విశాఖలో గోమాంసం నిల్వ ఘటనపై పొలిటికల్ దుమారం రేగింది. కూటమి ప్రభుత్వం ఏం చేస్తోంది అంటూ వైసీపీ విమర్శిస్తోంది. మరోవైపు హిందూ సంఘాలు సైతం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి.
విశాఖపట్నంలోని శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్లో 1,89,000 కిలోల గోమాంసం బయటపడటంతో విశ్వ హిందూ పరిషత్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. శ్రీమిత్ర కోల్డ్ స్టోరేజ్ ఎదుట విశ్వ హిందూ పరిషత్ నిరసనకు దిగింది. కోల్డ్ స్టోరేజ్లోకి చొచ్చుకుపోవడానికి ప్రయత్నం చేయడంతో పోలీసులు అడ్డుకున్నారు. గోమాంసం నిల్వల బాధ్యులపై 15 రోజుల్లో చర్యలు తీసుకోకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామంటూ హెచ్చరించారు. గోమాంసం నిల్వల బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తోంది విశ్వ హిందూ పరిషత్. ఇక ప్రభుత్వంపై వైసీపీ తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. బాపట్ల ఎమ్మెల్యే నరేంద్రవర్మ అనుచరుడే ఇదంతా చేస్తున్నారని ఆరోపిస్తోంది.
ఏదైతే బాపట్ల ఎమ్మెల్యే అనుచరుడు అనుకునే అతను గోడౌన్స్లో దరిదర 1,00,089 కేజీల గోమాంసం పట్టు, అంటే దగ్గర దగ్గర 12-13 వేల గోవుల్ని కట్ చేస్తే అంత మాంసం వస్తుందని అంటున్నారు అందరూ. మరి మూలం ఈ తణుకే అంటున్నారు, ఈ లేహం పుట్టే ఈ తణుకే అంటున్నారు. నేను గోహత్య మహాపాతకం అని అంటున్నాను. ఎంచేతంటే పురాణాల్లో, ఇతిహాసాల్లో, సనాతన ధర్మాల్లో అన్నింటిలోనూ కూడా ఈ గోహత్య మహాపాతకం.
సనాతన ధర్మమంటూ మాట్లాడే పవన్ సహా కూటమి నేతలు ఏం చేస్తున్నారని వైసీపీ ప్రశ్నిస్తోంది. ఇప్పటికైనా గోవధ నిలిపేసి నిందితులపై కఠినమైన చర్యలు తీసుకోకపోతే పోరాటానికి దిగుతామంటూ హెచ్చరిస్తోంది.
బీజేపీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, అలాగే ఏదైతే జనసేన నాయకులకి, ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, కలిసికట్టుగా వచ్చి దీన్ని ఇమీడియట్లీ ఎమ్మెల్యే గారు తలుచుకుంటే 5 నిమిషాల్లో దీన్ని ఆపచ్చు. దీన్ని ఆపేలా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. లేకపోతే ప్రజలందరి తరపున కలిసి పోరాటాన్ని చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ విషయంపై ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ సీరియస్ అయ్యారు. గోమాంసం నిల్వ చేసిన ముఠాల అసలు మూలాలు వెంటనే కనిపెట్టాలన్నారు. ఈ ఘటన వెనుక ఎవరి ప్రమేయం ఉన్నా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.